గాలిలో దీపంలా ఉన్న ఆ బాలుడి ప్రాణాలు పోకుండా కాపాడారు ఆ డాక్టర్. అటుగా వెళుతోన్న ఆమె ఆపదలో ఉన్న బాలుడి ప్రాణాలు నిలబెట్టారు. డాక్టర్ అనే పదానికి అసలైన నిర్వచనం చెప్పారు. తన సమయస్ఫూర్తితోటి ఓ బాలుడి నిండు జీవితాన్ని నిలబెట్టారు. కరెంట్ షాక్ తగిలి రోడ్డుపై పడి ఉన్న బాలుణ్ణి గమనించి సిపిఆర్ చేశారు రవళి. పిల్లాడు ప్రాణాలు నిలబెట్టేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. బాలుడిలో ఎలాంటి చలనం లేకపోయినా ఆమె ప్రయత్నం మాత్రం ఆగలేదు. గుండెలపై అదుముతూ ఆ బాలుడు స్పృహలోకొచ్చే వరకు సిపిఆర్ కొనసాగించారు. చివరికి ఆమె కృషి ఫలించింది. ఆ బాలుడి గుండె తిరిగి కొట్టుకోవడం ప్రారంభించింది. విజయవాడ అయ్యప్ప నగర్లో జరిగింది ఈ ఘటన. తనకెందుకులే అని వదిలేయకుండా సిపిఆర్ చేసి బాలుడి ప్రాణాలు కాపాడిన డాక్టర్ రవళిని అంతా అభినందిస్తున్నారు. సోషల్ మీడియా వేదికగాను ఆమెపై ప్రశంసల వర్షం కురుస్తోంది. ఓ ప్రాణాన్ని నిలబెట్టడం తనకు కూడా ఎంతో ఆనందాన్నిచ్చిందని డాక్టర్ రవళి చెప్తున్నారు. మరింత సమాచారం మా కరస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
విజయవాడలో విద్యుత్ ఘాతుకానికి గురయ్యి బాలుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్న బాలుడిని డాక్టర్ రవళి అతి కష్టం మీద కాపాడారు. ప్రస్తుతం డాక్టర్ రవళి గారు ఉన్నారు, ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, అసలు ఆ బాబుని ఎలా కాపాడారు, అసలు ఏం జరిగింది? అసలు
ఆహ్, యాక్చువల్లీ నేను ఆ రోజు కోదాడ నుంచి తిరిగి విజయవాడ వచ్చానండి. ఓ ఫైవ్ థర్టీ అయింది evening, fifth May two thousand twenty four. ఆ రో ఆహ్, తిరిగి నేను మళ్ళీ ఇంటికి వెళ్తుండగా మా నాయనమ్మని దింపి అయ్యప్ప నగర్ ఫస్ట్ రోడ్లో ఒక ఫా వాళ్ళ ఫాదరు బాబుని భుజం మీద వేసుకొని ఆహ్, కంగారు పడతా ఒక పది మంది ఉన్నారు చుట్టూరు. ఇంకా ఏ- ఏదో అయ్యింది అని నేను అనుకొని ఇంకా కార్ పక్కన ఆపి ఏమైందని అడిగాను. అడిగితే వాళ్ళు ఇలా కరెంట్ షాక్ కొట్టిందమ్మా, బాబు ఏం మాట్లాడట్లేదు, ఉలుకు పలుకు లేదని కంగారు పడుతున్నారు బాగా. నేను అప్పుడు వెళ్ళి బాబుని చూసి రెస్పాన్స్ లేదు బాబులో, బ్రీదింగ్ అనేది కూడా లేదు, హార్ట్ బీట్ చాలా తక్కువ కొట్టుకుంటుంది, బ్రాడికార్డియాలో ఉన్నాడు బాబు. ఇంకా నేను అక్కడికక్కడ సిపిఆర్ స్టార్ట్ చేయాలని ఇంకా రోడ్డు మీదే పడుకోబెట్టమని చెప్పాను. పడుకోబెట్టిన తర్వాత నేను సిపిఆర్ అనేది స్టార్ట్ చేశాను. లైఫ్ అనేది చాలా రిస్క్లో పడుతుంది. సో వైటల్ ఆర్గన్స్కి బ్లడ్ సప్లై మెయింటైన్ చేయడానికి సిపిఆర్ అనేది చాలా ఉపయోగపడుతుంది. సో నేను ఆ chest compressions plus mouth breathing అనేది కూడా చాలా వెంటిలేషన్స్ అంటారండి. Chest compressions followed by ventilations అంటారు. సో ఆ చెస్ట్ కంప్రెషన్ నేను చేశాను. నేను ఒక ఆ కథని హెల్ప్ తీసుకున్నాను, అక్కడ చేయమని చెప్పాను. మౌత్ బ్రీదింగ్ అనేది ఇవ్వాలండి. So chest compressions fifteen chest compressions, thirty chest compressions చేశాక టూ వెంటిలేషన్స్ మౌత్ బ్రీదింగ్ అంటే మన మౌత్ తీసుకెళ్ళి బాబు మౌత్ దగ్గర పెట్టి హెడ్ ఇలా పైకి పెట్టి మౌత్ బ్రీదింగ్ చేస్తే ఏంటంటే ఆ బ్రీదింగ్ లంగ్స్ దాకా వెళ్ళాలి. సో ఆ ప్రొసీజర్ అనమాట సిపిఆర్ అంటే. సో ఆ ప్రొసీజర్ అనేది కంటిన్యూ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ రెస్పాన్స్ చూసుకుంటూ ఉండాలి. ఆ రెస్పాన్స్ అనేది బాబు నాకు ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తర్వాత అనే ఒక గ్యాస్పింగ్ బ్రెత్తో నాకు ఇచ్చాడు. నేను అది చాలా హ్యాపీ ఫీల్ అయినప్పుడు ఇంకా కంటిన్యూ చేశాను సిపిఆర్. కంటిన్యూ చేశాక ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ తర్వాత బాబు Eye movement, chest movement, hand movement ఇచ్చాడు. అంబులెన్స్ రాకపోయేసరికి నేను అక్కడ టూ వీలర్ వాళ్ళని ఆపి బాబుని, ఒక ఆయన హెల్ప్ తీసుకున్నానని చెప్పాను కదా, అతని హెల్ప్తో బాబుని ఇట్లా స్లాంటింగ్గా, అంటే లెగ్స్ పైకి హెడ్ కిందకి టూ వీలర్ మీద అట్లా పడుకోబెట్టించి నేను హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పాను. హాస్పిటల్ తీసుకెళ్లే దారిలో బాబు కాన్షియస్లోకి వచ్చాడు. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత వైటల్స్ అన్నీ బాగున్నాయి, బాబు ఏడుస్తున్నాడు, బాగున్నాడు బాబు అని చెప్పి నాకు వాళ్ళు నా నెంబరు కనుక్కొని ఫోన్ చేసి చెప్పారు వాళ్ళ పేరెంట్స్. నాకు చాలా హ్యాపీగా ఉందండి. బేసిక్గా నేను నా Instagram handle doctor Ravali gynaec insights అని, నేను నా గైనిక్ నాలెడ్జ్ని ఏంటంటే కొన్ని రీల్స్ చేస్తా, నేను ఎడ్యుకేట్ చేస్తూ ఉంటాను పబ్లిక్ని. సో ఆ ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో నేను పెట్టాను వీడియో సిపిఆర్ అనే దాని గురించి అవేర్నెస్ రావాలని చెప్పి. సో అవేర్నెస్ వస్తుంది. ఆ అవేర్నెస్ వచ్చి దాన్ని నేర్చుకొని ఒకరు కాకపోతే ఒకరికన్నా అది యూజ్ అయితే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను.
ఇది సిపిఆర్ చేయడం వల్లే ఆ బాబు బతికాడని. అయితే ఆ సమయంలో అటుగా వెళ్తున్నటువంటి బాబును చూసి వెంటనే అక్కడ స్పందించి ఈ సిపిఆర్ చేయడం వల్ల బాబు బతికి బతకడం జరిగింది. దీంతో కుటుంబ సభ్యులందరూ కూడా డాక్టర్ని అభినందిస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనపడుతూ ఉన్నాయి. కెమెరామ్యాన్ సురేష్తో బాబీ, TV nine Vijayawada.